ముందుగా చెప్తున్నా ఆర్టీఓలకు బ్రేక్ ఇస్ బలకు సంపద్దండి ఒకవేళ ఇన్సూరెన్స్ ఉందో ట్యాక్స్ ఉందో తెలియదు ముందర అక్కడే కూర్చుంటేటట్టుగా ఏం ప్లాన్ చేస్తారో చేయండి నేను మటుకు మా ఊర్లో జనవరి నుంచి మొత్తం చెక్ చేసి బండ్లు నాడు చేపిస్తా ఆల్టరేషన్ చేపిస్తా ఎవరన్నా ముందర కూర్చోబెట్లుంటే వాడి బైక్ వాని ఇది తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో సరెండర్ చేస్తారు అంతే కాని కొన్ని స్టింజెంట్ రూల్స్ రావాలా నేను జనవరి నుంచి ఇంకోటి కూడా అనుకుంటున్నా మోటార్ సైకిల్ లైసెన్స్ ఉండదు వాడికి ఇన్సూరెన్స్ ఉండదు ట్యాక్స్ అంటే ముందే కట్టి అదేనే చెప్పేది ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసము అట్ ద టైమ్ ఆఫ్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసే ఉండి ఇన్సూరెన్స్ కూడా కట్టియండి కనీసం ఒక ఐదేళ్ళు ఐదేండ్లు చూడలేకున్నాం నాకు రాత్రి ఒకటి ఫోన్ వచ్చిందంటే నాకు అనుమానం ఏదో ఒకటి నేను ఎప్పుడు ఫోన్ ఆఫ్ చేయను దయచేసి నేను చెప్తే ఏదో అంతా ఏదో ఇంకోటి మాట్లాడతారు లేదా స్టీరింగ్ ఆటోలు లేండి అవి అట్టే తిరుగుతాయి ఎందుకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో వాడు ఎక్స్పెక్ట్ చేస్తాడు తిరుగుతాది లేని వాడు ఎక్స్పెక్ట్ చేసినట్టు నేను ఇక్కడ పక్కన కూర్చునేవాడు ఆటకం చేస్తే అయిత నా బాధ అంతా అదే ఏమని అంటే ఏం తప్ప నా కొడుకు ఆ నా కొడుకు ఇది చెప్పి తినాల నా కొడుకు అంటారు ఎస్ మీరు చేయనప్పుడు మేము చేయాలి మా ఊరికి మా ఊరు చేయడానికి కోసం నేను చేయాలి నేనైతే వదిలిపెట్టాను జనవరి ఒకటోది నుంచి చాలా స్థితించుకుంటుంది మేం బతకద్దలే బతకద్ద వాడు మూడు వందలు సాయంత్రాన్ని తీసుకోతే వాటిలో అన్నం దొరుకుతుంది వాటి పిల్లలకు అన్నం పెడతా మాకు బాగా తెలుసు కష్టాలు బట్ వాటి చేసాం రూల్స్ అదే దుబాయ్ నువ్వు ఒక బాటిల్ దాట్లే కాకపోతే టూ హండ్రెడ్ గిరామ్స్ కట్టాలా సింగపూర్ లో ఉత్క చీవింగ్ చూ తింటేనే ఫైన్ రెండు వందల యాభై సింగపూర్ డాలర్స్ కట్టాలా సీ ఎవ్రీవేర్ దేర్ ఆర్ ఫైన్స్ ఒకటి భయం ఉండాలి డబ్బులు కట్టాలా అని అదే కేటీఆర్ అక్కడ ఏం చేస్తే మీరు లేన్ దాడిపోయి మీరు ఇవన్నీ ఎస్పెషల్ తెలుగుదేశం ఆఫీస్ బ్రహ్మానంద స్టేడియం దగ్గర ఎన్ని రోడ్లు ఉన్నాయనుకుంటున్నారు ఎనిమిది రోడ్లు వాడు ఏం లేడ సందు ఉంటాడు దూడతాడు అప్పుడు ఏం చేస్తున్నాడా మీరు ఎట్లంట పోతే ఏడు వేలు ఎనిమిది వేలు ప్రజలు మైక్ ఇస్తే ఏందప్పా ఏడు వేలు కట్టాలంటే కట్టాలంటే రూల్ ఫాలోగా తాడిపత్రులు రూళ్ళు మారుతా నే చెడ్డైనా పర్వాలే నేను భయపడ్ను చెప్పినా చెత్త బయటేస్తే ఏం చేయాలి ఫైన్ కాదు నీళ్లు కట్ చేస్తా వస్తారు మేమంతా కష్టపడేది ప్రజలు సుఖపడాలని సుఖం కష్టపెట్టాలి కాదు రెండోసారి నువ్వు కరెంటు తీసా ఏమి ఎందుకు ఫైన్ అంటే ఫైన్ నేను ఫైన్ అయినా స్ట్రింజెంట్ యాక్సిడెంట్ నీళ్ళు లేకపోతే ఏం చెప్తారు పక్కెట్లు ఎన్ని రోజులు పట్టుకుంటారు అందరు బాగా తొట్టు పెట్టుకునే పైన మోటార్లు పెట్టి నేను జనవరి నుంచి మటుకో అదే ప్యాంప్లెట్ రేపు రిలీజ్ అవుతుంది వద్దనుకుంటే నన్ను ఊరు నుంచి పంపిమని చెప్పిన ఇదే